ఇప్పుడు ఆంధ్రాలో ఉన్న పొలిటీషియన్లు అందరూ
యాజ్ ఏ డైరెక్టర్గా ఓకే, అంటే మీకంటూ ఒక వ్యూ ఉంటుంది మైండ్లో, దేంట్లో ఇష్టపడతారు? పొలిటీషియన్గా ఇష్టపడతారా? అంటే ఓకే, ఇప్పుడిప్పుడు వచ్చినా కూడా ఆయన ట్రావెల్ ఎప్పటి నుంచో చేస్తున్నారు. లైక్ 2007 నుంచో 8 నుంచో ఆయన ఈ పాలిటిక్స్లో ప్రజారాజ్యం ముందు నుంచే. సో అంటే యువరాజ్యంలో ఆయన యాక్టివ్గా చేశారు కాబట్టి పొలిటీషియన్గా ఇష్టపడతారా, హీరోగా ఇష్టపడతారా? అంటే హీరోగానే.
హీరోగానే ఇష్టపడతాను. పొలిటీషియన్కి అలాగని రాజుగారి పెద్ద భార్య మంచిదంటే చిన్న భార్య మంచిది కాదని కాదు. పొలిటీషియన్గా it's too early for me. ఇప్పుడిప్పుడే కదా బుడ్డి బుడ్డి నడకలు చేస్తున్న అతను లోకేష్ కూడా ఈయన్ని ఇష్టమా కాదా అంటే కష్టం అని చెప్పకూడదు, ఇష్టపడాలి. యంగ్ యంగ్ కదా ఇతను, అతనికి మీద 10 ఏళ్ళు పెద్దవాడైనా కూడా పొలిటిక్స్లో ఇద్దరు ఒకటే ఏజ్లో ఉన్నారు. అతను 10 సంవత్సరాలు కష్టపడ్డాడు తప్పితే ఇతను మరి లోకేష్ మొన్నటి వరకు పప్పు పప్పు అనేవారు, ఇప్పుడు చాలా బాగా మాట్లాడుతున్నాడు.
అవునులేండి.
అర్నాబ్ గోస్వామితో కూడా రిపబ్లిక్ టీవీలో బ్రహ్మాండంగా మాట్లాడాడు. మరి ఎంత బ్రహ్మాండంగా మాట్లాడిన అతను అంతకుముందు ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ తెలుగు కూడా సరిగ్గా మాట్లాడలేకపోయాడు, ఎక్స్పీరియన్స్ లేక. So experience makes men perfect, experience makes politicians ఇంకా ఫేమస్ చేస్తుంది. అదే it is too early for me to tell about నా నాలెడ్జ్ తోటి pawan kalyan గురించి అది గబ్బుకి చెప్పకూడదు.
pawan kalyan గురించి చెప్పాలంటే మీరైతే హీరోగానే ఇష్టపడతారు.
100%.